Adoni జిల్లా సాధన జాయింట్ యాక్షన్ కమిటీ వాళ్ళు బాగా కష్టపడతా ఉన్నారు. దానికి అందరూ కూడా మద్దతు ఉంది. ఏదన్నా జిల్లా కావాలని ఒక ఆకాంక్ష ప్రజల్లో ఉందని చెప్పేసి కూడా అందరికి తెలుసు అది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు తెలియదు కానీ అందరికి తెలుసు అది. ఏదన్నా ప్రజల్లో ఉండే దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి నిర్ణయం తీసుకునే దానికి త్వరితగతిన చేయాలని చెప్పేసి కూడా మేము కోరుకోవడం జరుగుతా ఉంది. రేపు కూడా స్వచ్ఛందంగా మీరు బంద్లో సహకరించి అంతా కూడా తోడ్పడాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతా ఉంది. ఏదున్నా ఇది మన ఆదోని కాబట్టి, మనకు జిల్లా, మన ఆదోనికే జిల్లా అవుతుంది కాబట్టి అందరూ కూడా సహకరిస్తే అన్ని విధాలుగా జిల్లా అయితే ఒక ఆశ ఉంది మనకంతా కూడా. ఉపాధి అనేది దొరుకుతుందని, ఇండస్ట్రీస్ ఏదైనా వస్తుందని చెప్పేసి ఒక ఆలోచన ఉంది మనందరికి కూడా. అందుకే ఏదన్నా.